ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరికీ కూడా ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని కూడా వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు ఎంతో విశేషమైనటువంటి ఈ తొలి ఏకాదశి పర్వదినాన రాత్రిలోపు నువ్వు ఒక గొప్ప శుభవార్తను తప్పకుండా వింటావు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి ఈ తొలి ఏకాదశి నాడు నీ మనసులో నువ్వు ఏదైతే అనుకుని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్త కానీ, లేదా ఏదైనా కానీ నీ కుటుంబ పరంగా కానీ నీ ఆర్థిక పరంగా కానీ నువ్వు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఒక గొప్ప శుభవార్త అయితే నీకు వస్తుంది. అది కూడా నీ పనిలో ఒక మంచి లాభం కలిగేటటువంటి శుభవార్త అయితే నువ్వు ఈ రాత్రిలోపు తప్పకుండా వింటావు. అందుకు నమ్మకంతో నేను చెప్పే మాటలను జాగ్రత్తగా విను. నీ మనసులో ఏదైతే అనుకుని ఈరోజు ఈ సందేశం వింటున్నావో దానిని తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది. నీకున్నటువంటి ఆశను నువ్వు ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. నిరాశగా నీ కోరిక నెరవేరాలని నువ్వెప్పుడూ కూడా మదన పడకూడదు. ఆశగా ఎదురుచూడు, నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎప్పుడైతే నిరాశకు నువ్వు గురవుతావో ఆ క్షణం నిన్ను ఎవరో బాధ పెట్టనవసరం లేదు, నిన్ను నువ్వే బాధ పెట్టుకున్న వాడివవుతావు. దేనికైనా సరే కావాల్సింది నమ్మకం, సహనమని ఎన్నోసార్లు చెప్పాను కదా. అవే మనిషికి గొప్ప ఆయుధాలు. మనిషి సంతోషంగా ఉండాలన్నా, ధైర్యంగా ముందుకు సాగిపోవాలన్నా అవి రెండూ ఉంటేనే వారికి ఎప్పటికీ కూడా అపజయం అనేది ఉండదు. మీరు నా బిడ్డలు. మీరు ఏదైనా కానీ కోరిక నెరవేరినప్పుడు కానీ, లేదంటే మీ సమస్య తీరనప్పుడు నిరుత్సాహం పడుతూ తండ్రి నా కోరిక నెరవేర్చు అని నా వద్ద మారం చేస్తూ ఉంటారు. అది సహజం. నేను కూడా మిమ్మల్ని నిరుత్సాహపరచడం ఇష్టం లేక మీకు మీ కోరిక నెరవేర్చే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ వస్తాను. కానీ మీరే నన్ను మాత్రం అర్థం చేసుకోకుండా నాకంటూ కాస్త సమయాన్ని కూడా ఇవ్వకుండా వెంటనే నిరుత్సాహపడుతూ నా కోరిక నెరవేర్చలేదు నా బాబా అని అనుకుంటూ నేను అడిగింది నాకు ఇవ్వకుండా ఇలా ఆలస్యం చేస్తూ ఉన్నాడని ఈలోపే మీకు అనిపించిందన్నీ కూడా అనుకుంటూ ఎక్కువగా నిరాశపడుతూ ఉంటారు. దేనికైనా కానీ మనిషిలో ఆశ అనేది నిండుగా ఉండాలి. ఆ ఆశను ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా అంటే ఈరోజు ఉన్నది రేపు ఉండదు. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి కష్టం కూడా రేపు నీ దగ్గర ఉంటుంది అనేటటువంటి నిరాశను మాత్రం నువ్వెప్పుడూ కలిగి ఉండవద్దు. నీలో మంచిని నింపుకో. అలాగే మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. ఈరోజు కాకపోయినా రాబోయే రోజుల్లో అయినా సరే నా జీవితం మారుతుందేమో, అప్పుడైనా నేను సంతోషంగా ఉంటానేమో అని అనుకోవాలే కానీ ఎప్పటికీ నా జీవితం ఇక ఇంతే, నా జీవితం మారదు, నా జీవితాన్ని బాగుపరిచేవారు ఎవరూ లేరు అని ఎప్పుడూ కూడా నిరాశగా ఇలా లేనిపోని ఆలోచనలతో నీ మనసును నువ్వే కష్టపెట్టుకోవద్దు. మీరు అనుకున్నది జరగనప్పుడు మీ మనసుకు కాస్త బాధ అనేది కలగడం సహజమే, నేను ఒప్పుకుంటాను. అందుకు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. మీకు ఏదైనా కానీ ఒక మంచి పని ప్రారంభించాలి అని అనుకుంటారు కదా, అందుకు మీరు కేవలం అనుకుంటేనే సరిపోతుందా చెప్పండి? అలా అనుకోగానే ఆ పని రేపటికి రేపే మీరు విజయవంతంగా పూర్తి చేయగలరా? చేయలేరు కదా. అలాగే మీరు ఎవరి వద్దైనా సరే ఏదైనా ఒక పనికి ఒప్పందం కుదుర్చుకుంటారు. ఆ పనిని మీరు కేవలం ఒక్కటంటే ఒక్క రోజులోనే చేయగలరా? లేదు కదా. దానికంటూ కొంత సమయం ఏర్పడుతుంది. అది కూడా మీకు తెలుసు. అందుకు తగినటువంటి ప్రణాళికలు మీరు వేసుకోవాలి. దానికంటూ ఖచ్చితమైనటువంటి ఒక రోజును మీకు మీరుగా నిర్ణయించుకోవాలి. ఈ మధ్యలో మీరు ఆ పనిని పూర్తి చేయలేదంటే మీకు ఆ పని ఇచ్చినటువంటి యజమాని నుండి కాస్త ఒత్తిడి కలుగుతుంది. మీ యజమాని అడిగితే అందుకు మీరు వారికి ఏమని సమాధానం చెబుతారు? అందుకు కాస్త సమయం ఇవ్వండి అని అడుగుతారు కదా. అలాగే మీరు చెప్పినటువంటి ఏదైనా ఒక పనిని ఈ బాబా పూర్తి చెయ్యాలి అంటే నాకు కూడా కాస్త గడువు అవసరం కదా. ఎందుకంటే దానికంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చే వరకు మీరు ఆగాలి అని శ్రద్ధా సహనంతో ఎదురు చూడాలనే కదా ఈ బాబా కూడా చెబుతుంది. ఈలోపే మీకు జరగనటువంటి ఆ పనిని గురించి మీరు ఎంతో అసహనానికి గురవుతూ వస్తారు. మిమ్మల్ని మీరు దూషించుకుంటారు, ఎదుటివారిని దూషిస్తారు, అలాగే భగవంతుని కూడా దూషిస్తారు. ఈలోపు మీకు అనిపించిన పనులన్నీ చేస్తారు. అంతవరకు మరి సమయం పడుతుందని మాత్రం అర్థం చేసుకోలేరు. అలాగే మీరు నన్ను ఒక కోరిక కోరినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు కానీ అందుకు సమయం కానీ తప్పకుండా వచ్చే తీరాలి. అలాగే ఆ కోరిక వలన మీకు రాబోయేటటువంటి లాభ నష్టాలు ఇవన్నీ కూడా నేను జాగ్రత్తగా పరిశీలించాలి కదా. అలాగే మీ రాతలో లేనిదాన్ని కూడా ఇవ్వడానికి భగవంతుని కూడా ఒప్పించాలి. మీరు అడిగింది ఇవ్వాల్సి వచ్చినటువంటి సమయంలో ఈ బాబా మీకు అన్యాయం చేయడు. మరి నా బిడ్డలకు ఏదైనా కానీ వారు అడిగింది ఇచ్చే ముందు అన్ని విధాలుగా ఆలోచించి ఇవ్వాలా వద్దా? మీ తల్లిదండ్రులు కూడా మీకు ఏది ఇస్తే బాగుంటుంది, ఏది మీకు మంచి, ఏది మీకు కీడు తలపెడుతుందని అన్ని రకాల ఆలోచనలతో జాగ్రత్తలు పాటిస్తారే. మరి సర్వము నువ్వే బాబా అని ప్రతి ఒక్కటి కూడా నాపై భారం మోపినటువంటి మీకు నేను మీ గురించి, మీ జీవితం గురించి ఇంకెంత జాగ్రత్త వహించాలో చెప్పండి. లేదు బాబా, మేము ఏదడిగినా కూడా కాదనకుండా వెంటనే మాకు ఇచ్చేయాలంటే చెప్పండి, ఇచ్చేస్తాను.
అలా కాకుండా మంచి చెడులు ఏమీ ఆలోచించకుండా మీరు అడిగినటువంటి ప్రతి ఒక్కటి ఇచ్చేటటువంటి తల్లిదండ్రులు ఎవరైనా ఉంటారా? ఉండరు కదా. అన్ని విధాలా మీ గురించి ఆలోచించే మీకు బంగారు భవిష్యత్తును ఇచ్చేందుకై వారి జీవితాన్ని అంతా కూడా మీకోసం త్యాగం చేస్తారు. మరి వారిలాగే కదా మీ బాబా కూడా. మీకు కూడా నేను మీరు అడిగినవన్నీ కూడా నేను తప్పకుండా ఇస్తాను. కానీ అది మీకు ఎంతవరకు లాభం, ఎంతవరకు నష్టం అనేది చూసుకొని జాగ్రత్తగా ఆ విషయాన్ని ఆలోచించే ఇస్తాను. అంతే. ఈలోపే మీరు నిరాశగా ఉండి మీకు మీరే ఎక్కువగా టెన్షన్స్ పడుతూ సతమతమైపోకండి. రోజు మీరు ఒకటే ఆలోచన చేయండి. ఈ క్షణంలోనైనా సరే నా మనసులో ఉన్నది బాబా తప్పకుండా ఇస్తాడు, ఇచ్చే తీరుతాడు అనేటటువంటి ఆశను మాత్రం కోల్పోకండి. ఆ ఆశతోనే ఎదురు చూడండి. మీ ఆశలను నేను వమ్ము చేయనని చెబుతున్నాను కదా. మిమ్మల్ని ఎట్టి పరిస్థితిలోనూ బాధకు గురి చేసే విధంగా ఈ బాబా చేయడు. మీరు నాకు అంత నమ్మకాన్ని ఇస్తుంటే, అలాగే మీరు నాకు అంతటి ప్రాధాన్యత ఇస్తుంటే ఏ భగవంతుడైనా సరే మిమ్మల్ని ఎలా వదులుకుంటాడు చెప్పండి? ఏ భగవంతుడికైనా సరే జాలి కలగదా? తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తాను. జీవితంపై ఇక ఎప్పుడూ కూడా విరక్తి చూపవద్దు. అలాగే నీ అంతట నీ జీవితాన్ని నాకు ఇలా జరుగుతుంది అని ముందే ఊహించుకుంటూ ఎక్కువగా ఆలోచనలు కూడా చేయవద్దు. నీ చుట్టూ ఉన్నవారిని ఒక్కసారి గమనించు. వారికి కూడా చెప్పుకోలేనని సమస్యలు బోలెడుంటాయి. కానీ వారు చూడు, ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కుంటూ ఎలా తృప్తిగా ఉండగలుగుతున్నారో. విరక్తిగా జీవితాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే ఎప్పుడూ నష్టమే జరుగుతుంది తప్ప లాభం ఉండదు. అలాగే నాకేదో జరిగిపోతుంది అనేటటువంటి ఆలోచనలతో ఉంటే అలాగే జరిగిపోతూ ఉంటుంది తప్ప అందులో నీకు ఎలాంటి లాభం ఉండదు. ఉన్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కో. అలాగే నిన్ను కష్టపెట్టేటటువంటి సమస్య నుండి నిన్ను తప్పకుండా దూరం చేయబోతున్నాను. అది కూడా ఈ శుభ సమయం రోజున ఎంతో ఆనందకరమైనటువంటి ఈ తొలి ఏకాదశి నాడు నీకు ఏదైతే శుభవార్త రావాలని ఆశగా అడుగుతున్నావో ఆ శుభవార్తను నువ్వు ఈ రాత్రిలోపు, అంటే తప్పకుండా ఏ నిమిషంలోనైనా సరే మంచి శుభవార్త నీకు అందిస్తాను. అలా అని ఈ సాయి ఏవో చమత్కారాలు చేస్తాడని అనుకోవద్దు. నీ సాయి లీలలు ఆకాశం నుండి ఊడిపడే విధంగా ఏమీ అద్భుతాలను సృష్టించడు. నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే ఆయన యొక్క దయ, కరుణ, రక్షణ అత్యంత సహజంగా ఉండే విధంగా నీకు ఒక మంచి శుభవార్తను అందిస్తాను. మనసుతో చూసేటటువంటి ప్రతి ఒక్కరికి నా రూపం సజీవంగా కనిపిస్తుంది. నా భక్తులను రక్షించేందే నా యొక్క భక్తులను రక్షించడమే నా పనని నేను ఎన్నోసార్లు చెప్పాను. నేను నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒంటరిగా విడిచిపెట్టను. నేను నీతోనే ఉంటాను. నీ బాబా ఏదైనా చేయగలడు. నువ్వు ఆయన్ను నమ్మితే చాలు. నీ సాయి ఒక అత్యున్నత శక్తి అని గుర్తుంచుకుంటే చాలు. ఆయనపై నమ్మకాన్ని ఉంచుకుంటే చాలు. సర్వము నీకు అందించేందుకు నేను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను. ఇక నుండైనా నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టి సంతోషంగా, ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.